నా పేరు సారి చిన్నయ్య, మాది వట్టివేక్ష గ్రామం, జీమాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను గత 5 సంవత్సరాల్లో PrakruthiVyavasayam ఒక ఎకర పొలంలో నేను చేయడం అనేది జరుగుతుంది. ఏంటంటే మెయిన్ క్రాప్ నేను మొక్కజొన్న వేసుకున్నాను. ఇది జిగ్జాగ్ విధానంలో. అలాగా మెయిన్గా మనకు ఈ మెయిన్ క్రాప్కి బయట నేను బోర్డర్లో బంతి వేసుకున్నాను. మనకు దేశీయ ఆవు పేడ అనమాట, ఘనజీవామృతం ఇది. ఇలాగ మనకు ఘనజీవామృతం అనేది ఫస్ట్ నేను వేసుకోవడం జరిగింది. ఇదంటే గ్రోతింగ్ బాగుంటుందండి ఘనజీవామృతం వేయడం వల్ల.
మన చిన్నయ్య గారు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరించి తన పొలంలో బహుళ పంటలను జిగ్జాగ్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ప్రతి మొక్కకు అవసరమైన పోషకాలు సహజంగా నేల నుంచే అందుకునేలా ఈ విధానం ఆయనకు తోడ్పడింది.
ఇలా మొక్కజొన్న వేసుకున్న తర్వాత దాని కింద అసోసియేట్ క్రాప్ చూడండి, మిర్చి వేసుకున్నాను. దీన్ని కూడా ఒక 3 టైమ్స్ నేను ద్రవజీవామృతం అనేది అప్లై చేయడం జరిగింది. చేయడం వల్ల గ్రోతింగ్ చాలా బాగుంది, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది ఇప్పుడు. ఇది స్టార్టింగ్లో ఘనజీవామృతం అనేది నేను వేసుకొని ఈ మొక్క అనేది నాటుకోవడం జరిగింది. చూడండి, ఇప్పుడు తోటకూర కూడా ఎంత గ్రోతింగ్ బాగుందో. ఏంటంటే మనం జీవామృతాలు వేయడం వల్ల దీని యొక్క గ్రోతింగ్ అనేది చాలా స్పీడ్గా ఉంటుందండి. నిరంతరము ఈ పంటలతో కప్పి ఉండడం వల్ల ఈ భూమిలో నేల తేమ శాతం అనేది ఎప్పుడు ఆవిరవ్వకుండా నేను కాపాడుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇదేంటంటే నా ఫీల్డ్లో దేశీయ ఆవు పేడ అనమాట, పచ్చిపేడ నేను ఫీల్డ్ అక్కడక్కడక్కడ వేసుకోవడం జరుగుతుంది. ఏంటంటే ఇలా వేసుకోవడం ద్వారా నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం, ఇలా ఫాస్ఫరస్ అనే సూక్ష్మ పోషకాలు అనేది సమృద్ధిగా అందడం జరుగుతుంది.
రసాయన ఎరువులు లేకుండా ద్రవ జీవామృతం, ఘన జీవామృతం మరియు పచ్చి పేడలతో పంటలను పోషిస్తూ తన పొలాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతున్నారు. ఫలితంగా చిన్నయ్య గారు ఆరోగ్యకరమైన, రుచికరమైన పంటలను పండిస్తూ తన కుటుంబానికి, తన గ్రామానికి స్ఫూర్తిగా నిలిచారు. ఇది కేవలం వ్యవసాయం కాదు, ఇది ప్రకృతితో కలిసిపోయిన జీవన విధానం.
ఇదేంటంటే నేను బీన్స్ వేసుకున్నాను ఈ ఎకరా పొలంలో. ఇందులో మొదటగా ఘనజీవామృతంతో వేయడం జరిగింది. తర్వాత 4 టైమ్స్ ద్రవజీవామృతం అప్లై చేయడం జరిగింది. చేయడం ద్వారా ఫ్లవరింగ్ అనేది నీట్గా రావడం జరిగింది. అలాగే క్రాప్ అనేది బాగా ఎక్కువ రావడం జరుగుతుంది అన్నమాట. బహుళ పంటలతో పాటు బోర్డర్లో నేను అరటి వేసుకున్నాను. అరటి కూడా ఒక 3 రకాలు వేసుకోవడం జరిగింది. మనకు ఏంటంటే కర్రీకి కొన్ని ఉపయోగపడతాయి. అరటితో పాటు శామదుంపలు, మామిడి కూడా వేసుకున్నాను. ఇవి ఏంటంటే కొన్ని మనకు పండ్ల కోసం అనమాట. ఇది పండ్ల టేస్ట్ ఉంటుంది బాగా. కొన్ని కొన్ని ఏంటంటే మన కూర చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. అదే ఏంటంటే నేను ఈ ఎకరంలో పంట చేస్తున్న ఈ సాగులో ఏది కూడా హైబ్రిడ్ అనేది లేదు. ఎందుకంటే నేను మొత్తం మన దేశీయ విత్తనాలు మాత్రమే ఇక్కడ నేను వేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగా నాకు ఎక్కడైనా ఎవరి దగ్గరైనా సీడ్ దొరికినా కూడా దేశీయ విత్తనాలు అయితే నేను తెచ్చుకుని ఇక్కడ దాన్ని డెవలప్ చేసి మిగతా రైతులు కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి నేను నా యొక్క పంట పొలంలో ఘన ద్రవ మరి జీవామృతాలు వేసుకోవడానికి తయారు చేస్తున్నప్పుడు కొంతమంది రైతులు వచ్చి ఇలా తయారు చేసి వేసుకోవడం వల్ల నీ పొలం ఏం బాగు చేస్తావు అనే విధానంగా నాకు ఎగతాళి చేసేవాళ్ళు అనమాట. అదే రైతులు ఇప్పుడు ఈ పంటను చూసి ఇప్పుడు వాళ్ళు ఎగతాళి చేసేవాళ్ళు, కానీ వాళ్ళే నా దగ్గర వచ్చి నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది.